మీకు దగ్గరలో అణుబాంబు పడింది అనుకోండి, ఆ సమయంలో మీరు నిద్రపోతూ ఉన్నారు. అణుబాంబు పడింది అనే విషయం మీకు అర్థమైంది. ఆ సమయంలో మీరు బయటకు వద్దామంటే బయట విపరీతమైన రేడియేషన్. ఆ రేడియేషన్ ఇంట్లోకి వస్తే మీ ప్రాణాలు పోయే అవకాశం ఉంది. అలాంటి సమయంలో మీరు ఏం చేయాలి? ఎలా మీ ప్రాణాలను, మీ కుటుంబ సభ్యుల ప్రాణాలని కాపాడుకోవాలి? అణుబాంబు పడిన వెంటనే అణుబాంబు యొక్క లైట్ చాలా శక్తివంతంగా ఉంటుంది. దాని వేవ్ చాలా బలంగా వస్తుంది. ఆ సమయంలో మీ ముఖాన్ని నేల వైపు తిప్పి పడుకోవాలి. మీ చేతులతో తల కప్పుకోవాలి. గాజు వస్తువుల కింద, కిటికీల దగ్గర అస్సలు పడుకోకండి. ఇలా చేయడం వల్ల అణుబాంబు యొక్క షాక్ వేవ్ నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. వెంటనే మీ శరీరం మీద ఉన్న బట్టలు తీసేసి వాటిని బయట విసిరేయండి, లేదా ఒక ప్లాస్టిక్ కవర్ లో కట్టి వేరే గదిలో విసిరేసి తాళం వేసేయండి. తర్వాత చల్లటి నీటితో స్నానం చేసేసి వెంటనే మీ ఇంట్లో బేస్మెంట్ ఉంటే అక్కడికి వెళ్ళిపోండి. ఒకవేళ బేస్మెంట్ లేకపోతే ఏదైనా గదిలోకి మీరు మీ కుటుంబ సభ్యులు వెళ్లి తలుపులు బిగించుకుని ఉండండి. బయట గాలి లోపలికి రాకుండా, లోపల గాలి బయటకు పోకుండా ఆ గది మొత్తం డక్ట్ టేప్ తో ఆ రూమ్ కి ఉండే కిటికీలు, రూమ్ లోకి బయట నుండి వచ్చే గాలి రంధ్రాలు ఏమైనా ఉంటే వాటిని ఈ టేప్ తో అతికించేయండి. నిజానికి ఈ డక్ట్ టేప్ చాలా బలంగా అతుక్కుంటుంది. బయట గాలి లోపలికి రాకుండా మిమ్మల్ని కాపాడుతుంది. ఒకవేళ ఈ డక్ట్ టేప్ మీకు అందుబాటులో లేకపోతే నార్మల్ ప్లాస్టిక్ కవర్లు లేదా ప్లాస్టిక్ టేప్ ఏదైనా ఉంటే వాటితో మందంగా అతికించండి. అణుబాంబు పడిన మొదటి ఇరవై నాలుగు గంటలు చాలా ప్రమాదంగా ఉంటుంది. కనీసం నలభై ఎనిమిది గంటల పాటు ఆ రూమ్ లో ఉన్న కొద్దిపాటి ఆక్సిజన్ తో మీరు కష్టంగా బతకడం అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే బయట ఉన్నటువంటి రేడియేషన్ గాలి లోపలికి రాకుండా టెంపరీగా మీరు సేఫ్ జోన్ లో ఉన్నట్టే. అణుబాంబు పడిన ప్లేస్ లో మీ మొబైల్స్, ఇంటర్నెట్, పవర్ ఉండదు కాబట్టి బ్యాటరీస్ తో నడిచే రేడియో ఏదైనా ఉంటే దగ్గరలో పెట్టుకోండి. ఆ రేడియో ద్వారా ప్రభుత్వం ఇచ్చే సూచనలను పాటిస్తూ జాగ్రత్తగా ఈ రేడియేషన్ నుండి బయటపడే మార్గాలను వెతకండి. అణుబాంబు పడే సమయంలో ఇంట్లో తప్పకుండా పెట్టుకోవాల్సిన వస్తువులు ప్లాస్టిక్ షీట్ లేదా పాలిథీన్ రోల్, డక్ట్ టేప్ లేదా ప్యాకింగ్ టేప్, అలాగే ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్. ఇవన్నీ కూడా చాలా చిన్న వస్తువులే, కానీ ప్రమాదం సమయంలో మీ ప్రాణాలను రక్షించడానికి చాలా పెద్దగా సహాయం చేస్తాయి. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంటే మీరు ఏం చేస్తారు? ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తారు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.